నమస్తే, నేను మీ మధు. amaravati కలకలలాడుతుంది, కార్మికులతో సందడి మొదలైంది. ఎక్కడ చూడు షాపింగ్ మాల్ కావచ్చు, రోడ్ల సందడి కావచ్చు, ఎక్కడ చూసినా కార్మికులతో కనుల విందుగా కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఇంత కలకలలాడుతున్న ఈ కార్మికులను చూసి వైసీపీ నిజంగానే కంగు తినిందా? మరి అభివృద్ధి ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందని వారు డీలా పడిపోయారా అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior journalist doctor Uppala Laxman గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆల్రెడీ amaravati చూస్తే నిజంగానే న్యూ ఇయర్ కూడా దగ్గరికి రాబోతుంది. షాపింగ్స్ అంటూ అవంటూ ఇవంటూ కార్మికులు కూడా ఎక్కడ చూడు కార్మికులు కనిపిస్తూనే ఉన్నారు. అమరావతిలో మాత్రం కలకల మొదలైంది. మరి దీన్ని చూసిన వైసీపీ రియాక్షన్ ఏమంటారు?
ఇప్పుడు వాళ్ళు amaravati విషయంలో మూడు రాజధానుల వ్యవహారాన్ని నడిపి ఒక ఐదు సంవత్సరాల పాటు రాజధాని నిర్మాణం జరగకుండా వృధా చేశారు. సో ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వము పూర్తిగా సహకరించటం వలన మనకు అమరావతిలో ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి పనులు మొదలయ్యాయి. కాంట్రాక్టర్లు టెండర్లు పిలిచారు, అప్పగించారు. అలాగే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పది పదహైదు సంస్థల యొక్క భవనాల నిర్మాణాలు కూడా ప్రారంభం అవుతున్నాయి. బ్యాంకులు నిర్మ భవన నిర్మాణాలు ప్రారంభమవుతున్నాయి. రాజధాని నిర్మాణ భవనాలు ప్రారంభమవుతున్నాయి. సో ఇప్పుడు ఏమైంది, ఒక్కసారిగా అమరావతిలో ఈ యొక్క నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ కార్మికులందరూ కూడా ఇన్వాల్వ్ అయి పనిచేస్తున్నారు కాబట్టి amaravati అడవి కాదు, కలకలలాడుతున్నటువంటి amaravati అనేటువంటిది చెప్పడానికి అవకాశం వచ్చింది. సరే, ఎంతకాలం మూడు సంవత్సరాల్లో అన్ని పనులు పూర్తి చేయాలనుకుంటున్నారు కానీ మూడు సంవత్సరాలు పట్టొచ్చు, ఐదు సంవత్సరాలు పట్టొచ్చు. ఎందుకంటే ఒక్కోసారి భారీ వర్షాలు అలా వచ్చినప్పుడు పనులు ఆగిపోతాయి. అలాగే ఏదైనా సాంకేతిక పరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆగిపోతాయి. ఏది ఏమైనా మనకు ఇప్పుడు ఇవాళ మనం ఒకసారి అమరావతిలో పర్యటిస్తే ఎక్కడ చూసినా పనులు జరుగుతున్నవి. ఇంకా దీనికి తోడు రైతులకు ప్లాట్లు వాళ్ళకి అంటే భౌతికంగా అప్పగించాలి ఎక్కడ అని. అవి అప్పగిస్తే అక్కడ కూడా నిర్మాణాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే రైతులు వాళ్ళు సొంతంగా భవనాలన్నీ కట్టుకుంటారు లేదా అమ్ముకుంటారు. షాపింగ్ కాంప్లెక్స్ వస్తాయి, సినిమా థియేటర్లు రావచ్చు, ఏమైనా నిర్మాణాలు జరగవచ్చు అక్కడ. అది ప్రభుత్వం ఆలస్యం చేస్తున్నది. ఆలస్యం చేయకుండా వాళ్ళకి భౌతికంగా వాళ్ళ ప్లాట్లు అప్పగిస్తే వెంటనే అవి కూడా నిర్మాణాలు జరిగి ఇంకా amaravati రూపుదిద్దుకుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
ఒకప్పుడు బతుకు తెరువు కోసం అమరావతికి వచ్చిన కార్మికులు కనుమరుగైపోయారు సార్. మళ్ళీ ఇప్పుడు అదే సందడి మొదలైంది. మరి ఈ సందడి చూసి ఆ, మరి ycp వాళ్ళు ఏదైనా ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా? ఆల్రెడీ పీపీపీ విధానం మీద ఆల్రెడీ ప్లాన్ చేసేస్తున్నారు. ప్రజలకు ఏది మంచి చేస్తే దాని మీద ప్లాన్ చేసేస్తున్నారు కదా, మరి దీని గురించి కూడా ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు వాళ్ళ ఆటలు ఏం సాగవమ్మా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్ని రాజకీయాలు చేసినా కేంద్ర ప్రభుత్వం అండతో అన్ని పనులు జరుగుతున్నాయి కాబట్టి వాటిని ఆపే శక్తి వాళ్ళకి లేదు. అక్కడ అవి నిర్మాణాలు జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఇంకా తొందరగా నిర్మాణాలు పూర్తి అవుతాయి. సో దాన్ని ఏం ఆపగలుగుతారు వాళ్ళు ఇంకా? అలాగే రాజధాని విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వము గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడానికి కొన్ని క్లారిఫికేషన్స్ అడిగి వీళ్ళు పంపారు. అది కూడా త్వరలో అయిపోతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి గజెట్ వచ్చిన తర్వాత ఇంకా ఎవరు ఏమి చేసేది ఉండదు. ఒకవేళ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మళ్ళీ రాజధానిని మారుస్తామనో లేకపోతే మూడు రాజధానులలో అని ఇవన్నీ చేయడానికి అవకాశం ఏమీ ఉండకపోవచ్చు. సో ఆ విధంగా ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్నది కాబట్టి ఈ మూడు సంవత్సరాల్లో కనీసం అరవై డెబ్బై శాతం పనులు పూర్తయినా కూడా ఖచ్చితంగా అమరావతి కలకల్లాడుతూ ఉంటుంది. కార్మికులకు ఉపాధి ఇప్పుడు చూడు, కొన్ని వంద వందల మంది కాదు వేల మందికి వాళ్ళ ఉపాధి దొరికింది అక్కడ. ఆ పనులన్నీ ప్రారంభం అయ్యాయి కాబట్టి సో సంతోషంగా వాళ్ళు పనులు చేసుకుంటూ వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగిస్తారు. అయితే బ్రేక్ కాకూడదు, ఏదో కారణాల వలన పనులు బ్రేక్ కాకుండా ప్రభుత్వము చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.
దేవతల రాజధాని అమరావతి అని భావించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని అభివృద్ధి చేయడానికి కూడా ప్రతిష్టాత్మకంగా పూనుకున్నారు. మరి ఆ అభివృద్ధి జరగడానికి ఇంకెంత టైం పట్టొచ్చు అంటారు సార్?
అది ఆ పనులు త్వరగా గతిన పూర్తి చేయాలి అంటే మూడు సంవత్సరాలు పూర్తి చేయగలుగుతామని చెప్తున్నారు. దాన్ని రెగ్యులర్ మానిటరింగ్ చేయాలి. చేయగలిగితేనే పనులు పూర్తి అవుతాయి. లేకపోతే ఏమైపోతుందంటే ఇంజనీర్లు రాలేదు, కొలతలు వేయలేదు, ఇన్స్పెక్షన్ చేయలేదు, తర్వాత ఏం బుక్కులు ఎంటర్ చేయాలి, బిల్లులు రావాలంటే అవి లే లేట్ చేయటం, అంటే కొంత ఇంజనీర్ ఇంజనీరింగ్ విభాగంలో అశ్రద్ధ ఉంటుంది. ఆ అశ్రద్ధ లేకుండా ప్రభుత్వం నుంచి మానిటరింగ్ ఉండాలి, వాళ్ళని అలర్ట్ చేయాలి. అది అంటే నిత్యము పరిశీలన చేస్తూ ఉండాలి. అది జరిగితే మూడు సంవత్సరాల కాలంలో మంచిగా నిర్మాణాలు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే ఆలస్యం అవుతుంది, ఐదు సంవత్సరాలు పట్టచ్చు, పది సంవత్సరాలు కూడా పట్టచ్చు.
సో తెలుగు ప్రజలందరూ కూడా, ఆంధ్ర ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు అమరావతి పూర్తవుతుందా, మన రాజధాని ఎప్పుడెప్పుడు చూసుకుందామా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు సార్. సో ఇప్పుడు ఈ కలకలలాడడం, కార్మికులందరూ అక్కడికి రావడం, పండగ వాతావరణం నెలకొనడం నిజంగానే ఇదొక పాజిటివ్ గానే అనిపిస్తుంది. సో ఏదేమైనా సరే అతి తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ప్రజల చేతికి రాజధాని రావాలని మనం అందరం కోరుకుందాం. Thank you so much sir.